జై వాసవి, జై జై వాసవి. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా నాలుగవ రోజు మన నంద్యాల అమ్మవార్షాల్లో శ్రీ వాసవి ఆర్యవైశ్య మహిళా మండలి వారు మరియు కోలాట బృందం వారు గ్రామోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. జై వాసవి.
సంగ్రామే జయదాయిని ప్రసీద విజయం దేహి కాత్యాయని నమోస్తుతే. సర్వశక్తిమయే దుష్ట రిపునిగ్రహ పరమాశక్తిః సర్వభూతేష్వవస్థితా దుష్టా సంహర సంగ్రామే జయం దేహి నమోస్తుతే. రణప్రియే రక్తభక్షే మాంసభక్షణకారిణి ప్రపన్నార్తి హరే యుద్ధే జయం దేహి నమోస్తుతే. ఖట్వాంగాసికరే ముండ
జై వాసవి. అమ్మవారు ఇంకొక విశిష్టమైన రూపమే కాత్యాయని రూపము. ఒక చేతిలో అమ్మవారు చంద్రహాస ఖడ్గాన్ని ధరించి పులి మీద ఎక్కి మనకు దర్శనమిస్తారు. జై వాసవి, జై జై వాసవి.